సూర్యాపేట జిల్లా పెనుపహాడ్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న జీవశాస్త్ర ఉపాధ్యాయురాలు మారం పవిత్ర జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపికయ్యారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం తాజాగా ఉత్తమ ఉపాధ్యాయుల జాబితాను విడుదల చేసింది. 2009లో కూడా జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు అందుకున్న పవిత్ర తాజాగా మరోసారి ఎంపికయ్యారు. విద్యార్థులకు అర్థమయ్యే విధంగా గేమింగ్ పద్ధతిలో ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ పద్ధతిని ఉపయోగించి విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్నారు. ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపికైన సందర్భాన్ని పురస్కరించుకొని పవిత్ర మాట్లాడుతూ 13 రకాల ఎగ్జిబిటర్లను జాతీయ స్థాయి పోటీలో ప్రదర్శించారని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దీక్షా పోర్టల్లో 90 వీడియో పాఠాలను అప్లోడ్ చేశానన్నారు. ఇప్పటిదాకా విక్రమ్ సారాభాయ్ టీచర్ సైంటిస్ట్ సహా ఎన్నో ప్రతిష్టాత్మక పురస్కారాలు అందుకున్నట్లు చెప్పారు. తమ సహచర ఉపాధ్యాయురాలికి మరోసారి అవార్డు రావటం గర్వంగా ఉందంటున్నారు పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు, విద్యార్థులు.
జనరల్గా నాకు జాబ్ వచ్చిన దగ్గర నుంచి ఒక 2-3 ఇయర్స్ నాకు టైం పట్టింది. మన టీచింగ్ ప్రొఫెషన్లో ఏముంటుంది, యాజ్ అ టీచర్గా మనం ఏం చేయొచ్చు అనేది నాకు తెలుసుకోవడానికి. దాని తర్వాత నుంచి నేను ఇంకా పిల్లల్ని రకరకాల సైన్స్ కాంపిటీషన్స్ ఉంటాయి మాకు, ఇన్స్పైర్ అని, నేషనల్ చిల్డ్రన్ సైన్స్ కాంగ్రెస్ అని, అగస్త్య జిజ్ఞాస అని, అన్వేషణ ప్రోగ్రామ్ అని, ఇట్లా ఇంటింటా ఇన్నోవేటర్ అని, ఇలాంటి ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి. వాటికి మా చుట్టుపక్కల ఉండే సమస్యలకి పిల్లలు ఇచ్చే పరిష్కారాలని ప్రాజెక్ట్స్ రూపంలో మేము ఒక 30 వరకు ప్రాజెక్ట్స్ని ఇప్పటి వరకు వివిధ కాంపిటీషన్స్లో మా పిల్లలు ఎగ్జిబిట్ చేశారు నా గైడెన్స్లో. వాటిల్లో కొన్ని డిస్టిక్ లెవెల్లో, కొన్ని స్టేట్ లెవెల్లో, కొన్ని నేషనల్ లెవెల్ వరకు కూడా అప్రిషియేషన్స్ అనేవి వచ్చాయన్నమాట. స్టూడెంట్ ఐఐటి ఢిల్లీ ఇన్స్పైర్లో కూడా పార్టిసిపేట్ చేసింది. సో అలాగే అది పిల్లల ఇన్నోవేటివ్ సైడ్ చూస్తే అలా ఉంటుంది. స్కూల్కి వచ్చేటప్పటికి నేను టీచింగ్ స్ట్రాటజీస్లో ఏంటంటే ఓన్లీ లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ అలా కాకుండా ఎక్స్పెరిమెంట్స్ యాక్టివిటీస్ పిల్లలతోటే చేపించడం, దాని తర్వాత గేమిఫైడ్ మోడ్లో ఐఏపీ ప్యానెల్లో గేమ్స్ ఆడిపించడం, ఎస్పెషల్లీ కొన్ని card games and board games.
Maram Pavitra bioscience ఉపాధ్యాయురాలు. ఈమె జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెన్బాడ్లో 2023 నుంచి పనిచేస్తూ ఉన్నారు. అయితే వీరికి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా సెలెక్ట్ కావడం అనేది మా పాఠశాలకు గర్వకారణం. మీ ద్వారా ఉపాధ్యాయురాలకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పిల్లలకు వినూత్నంగా
పవిత్ర టీచర్ మాకు చాలా మంచిగా చెప్తుంది. ఐపీ ఇంటరాక్టివ్ వీడియోస్, గేమ్స్ అన్నీ చేపిస్తుంది. అండ్ సైన్స్ ఫేర్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది స్టేట్ లెవెల్లో. Unseasonal rains, crop protector from unseasonal rains ద్వారా సెకండ్ ప్రైజ్ వచ్చింది. యూత్ ఫెస్టివల్కి తీసుకెళ్ళింది. ఐఐపి ప్యానల్ మీద గేమ్.